B R nine T V Telugu news channel కు స్వాగతం. శ్రీ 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 బాలా త్రిపుర సుందరి కాలభైరవ పీఠంలో గణేష్ గురూజీ ఆధ్వర్యంలో డిసెంబర్ పన్నెండున జరగనున్న కాలభైరవాష్టకం సందర్భంగా పీఠాధిపతి గణేష్ గురువు గారు స్వయంగా స్థానిక పాఠశాలను సందర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు కాలభైరవాష్టక మహిమ, దాని పఠన ఫలితాలు, ఆధ్యాత్మిక ప్రాముఖ్యత గురించి వివరించి భక్తిలో నిబద్ధత ఎలా ఉండాలో మార్గదర్శనం చేశారు.
శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః.
पङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ कालभैरवं भजे।
కపాలి కుండలి భీమో భైరవ భీమ విక్రమ వ్యాలోపవీతి కవసి శూలీశ్వర శివప్రియ మమ రక్ష రక్ష. అంటే శ్రీ శ్రీ బాలా త్రిపుర సుందరి కాలభైరవ పీఠంలో డిసెంబర్ పన్నెండో తేదీన ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఐదు వేల మందితో ఇరవై ఒక్క సార్లు సామూహికంగా లక్ష సార్లు అవుతుంది కాలభైరవ అష్టకం చేయడం జరుగుతుంది.
भास्वरं भवाब्धितारकं परं नीलकण्ठमीप्सितार्थदायकं त्रिलोचनं कालकालमम्बुजाक्षमक्षशूलमक्षरं काशिकापुराधिनाथ कालभैरवं भजे।
ఇది విశేషమైన పుణ్యము, శక్తి, బలము, స్థితినిస్తుంది. కాబట్టి భక్త మహాశయులందరూ కూడా ఈ సువర్ణమైన అవకాశాన్ని వినియోగించుకోండి. మీరందరూ కూడా ఈ సామూహిక పారాయణలో పాల్గొని భైరవుడి యొక్క ఆశీస్సులు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.
शूलटङ्कपाशदण्डपाणिमादिका देवराजसेव्यमान पावनाङ्घ्रि पङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। भानुकोटिभास्वरं भवाब्धितारकं परं नीलकण्ठमीप्सितार्थदायकं त्रिलोचनं कालकालमम्बुजाक्षमक्षशूलमक्षरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। कालभैरवं भजे। कालभैरवं भजे। शूलटङ्कपाशदण्डपाणिमादिकारणं श्यामकायमादिदेवमक्षरं निरामयं भीमविक्रमं प्रभुं विचित्रताण्डवप्रियं काशिकापुराधि।